ఆదిలాబాద్ శాసనసభ్యులు శంకర్ గారిని అపోహల సంఘము అబద్ధాలు చెప్పి సభలో మాట్లాడిస్తున్నట్టుగా అనిపిస్తుంది అధ్యక్ష ఏ ఏ అపోహల సంఘము ఏదో ఒక డాక్యుమెంటును సర్కులేషన్లో పెట్టిండ్రు ఈ సర్కులేషన్లో చేసిన దాన్ని బట్టే వారు ఒకటి కోట్ చేస్తున్నారు ఏమని జనాభా హౌస్ హోల్డ్స్ టోటల్ పాపులేషన్ వచ్చేసి సెన్సెస్ రెండు వేల పదకొండులో మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఏడు వంద ఆరు వందల డెబ్బై నాలుగు ఉంటే ఐహెచ్ఎస్ అంటే వీళ్ళు ఇంటెన్సివ్ హౌస్ హోల్డ్ సర్వే చేసినప్పుడు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల నలభై నాలుగు అని ఎంతైనా పాల్శంకర్ గారు మీరు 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 చెప్పింది ఇదేనా అది ఏ పేజీలు ఉంది అని అంటే మరి పేజీ నెంబర్ ఇక్కడ లేనట్టుంది కానీ అట్లనే కొంచెం అట్లా లోపట్టుకో మిత్రమా ఒక శాంతిటి మళ్ళీ అడుగుతా అదే దాంట్లో కొంచెం ముందుకు వెళ్తే కాస్ట్ వైజ్ పాపులేషన్ అని ఒక పేజీ ఉంటుంది సీరియల్ నెంబర్ దీంట్లో లేదు కానీ ఒకసారి అది ముప్పై మూడు పేజ్ నెంబర్ ముప్పై మూడు తీసినావా పేజ్ నెంబర్ ముప్పై మూడు ఒకసారి చదువు మిత్రమా ఓసీలో ఎంత పర్సంటేజ్ ఇచ్చిండ్రు పర్సెంటేజ్ పర్సంటేజ్ ఓసీ అని ట్వ ట్వంటీ వన్ పర్సెంటా మరి ఇప్పుడు ఏదో ఓసీలది పెరిగింది బీసీలది తగ్గిందనో కదా అధ్యక్ష అధ్యక్ష ఈ అపోలో సంఘము ఇక్కడ ఒక నెంబర్ చెప్పి ముప్పై మూడో పేజీల మా మిత్రుడు బాబు శంకర్ మంచోడే కానీ మంచోడు కదా అని ఎనుకున్న వాళ్ళు ఏం చెప్తా అది అంటే ఏమైతుంది అధ్యక్ష ముప్పై మూడో పేజీల క్యాస్ట్ వై సెన్సెస్ పాపులేషన్ ఇచ్చిన దాంట్లో బీసీలు వాళ్ళు ఇచ్చిన లెక్క పద్దెనిమిది లక్షల ఒక్క కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు ఇది దీని ప్రకారం యాభై ఒక్క శాతమే బీసీల అధ్యక్ష దీని ప్రకారం ఓసీలు డెబ్బై ఎనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది అంటే ఇరవై ఒక్క శాతం ఓసీల అధ్యక్ష అదేవిధంగా ఎస్సీలు అరవై మూడు లక్షల అరవై వేల నూట యాభై ఎనిమిది అధ్యక్ష పద్దెనిమిది శాతం ఎస్టీలు ముప్పై ఆరు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది పది శాతం అధ్యక్ష నేనిప్పుడు మిత్రుడు బీసీ బీసీ నాయకుడు నేను అడుగుతున్నా అధ్యక్ష నా లెక్కల ప్రకారము మా ప్రభుత్వం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన లెక్కల ప్రకారము బీసీ జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అధ్యక్ష రెండు వేల పద్నాలుగుల ఇంటెన్సివ్ హౌస్ హోల్డింగ్ సర్వే ప్రకారం బీసీలు యాభై ఒక్క శాతం అధ్యక్ష ఈరోజు బీసీలు పెరిగినరా తగ్గినరా అధ్యక్ష ప్లస్ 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 ఓసీలు ఇక్కడ అధ్యక్ష ఓసీలు వీళ్ళిక్కడ ఏం చూపించింది అధ్యక్ష ఇరవై ఒక్క శాతం చూపించింది అధ్యక్ష కానీ అదే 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 మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన సర్వేల ఓసీల పర్సెంటేజ్ ఎంత చూపించింది అధ్యక్ష లెక్కలన్నీ మీకు డీటెయిల్ గా ఒక వన్ బై వన్ వన్ బై వన్ మొత్తం చెప్పి నేను డీటెయిల్స్ చెప్పిన కదా అధ్యక్ష పదిహేను శాతం ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఓసీల శాతం ఉంటే ఈ అబద్దాల సంఘం పెట్టిన డాక్యుమెంట్ ఇరవై ఒక్క శాతం ఓసీలు ఉన్నారు అధ్యక్ష ఈ రోజు మా మిత్రుడు యాభై ఒక్క శాతం బీసీలు వాళ్ళు చూపిస్తే యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఈ ప్రభుత్వం బీసీల లెక్కలు చూపిస్తే బీసీలు పెరిగింది వాస్తవ పరిస్థితులను తీసుకొచ్చి సభ ముందు పెట్టి డీటెయిల్ గా చెప్పి పెరిగిండ్రు దీ ప్రకారం ఉన్నది అని మేము చెప్తున్నాం అధ్యక్ష ఇందులో ఎక్కడ వీళ్ళు ముస్లిం మైనారిటీ లెక్క చూపియలేదు అధ్యక్షుడు నాలుగే కేటగిరీలు చూపించారు ఈ నాలుగే కేటగిరీల టోటల్గా టోటల్ చూపించిన పాపులేషన్ ఇది హండ్రెడ్ పర్సెంట్ అధ్యక్ష దీని వెనకాల మళ్ళీ క్యాస్ట్ బై క్యాస్ట్ వాళ్ళు చూపించారు ముస్లిం ఎంతున్నారు వీళ్ళు ఎంత ఉన్నారు అనేది టోటల్ పాపులేషన్ ఇరవై ఒక్క శాతము యాభై ఒక్క శాతము పద్దెనిమిది శాతము పది శాతం టోటల్ గా లెక్కేస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదు అధ్యక్ష ఎవరిని తప్పుదోవ పట్టిస్తారు సభను తప్పుదోవ పట్టిస్తే ఎట్లా అధ్యక్ష రెండవ పాయింట్ ఈ డాక్యుమెంట్కి పది సంవత్సరాలు ఒకవేళ ఇది అఫీషియల్ డాక్యుమెంటా కాదా అక్కడ ఉన్న మంత్రివర్గంలో పనిచేసిన మంత్రులు చెప్పాలి పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినా నాకు అభ్యంతరం లేదు లేకపోతే ఆ పక్కన హరీష్ రావు గారు తారక రామారావు గారు ఇది అఫీషియల్ డాక్యుమెంట్ ప్రభుత్వ నివేదిక అని ఒకవేళ వాళ్ళు చెబితే దీని మీద చర్చ చేద్దాం అధ్యక్ష ఒకవేళ ఇది అఫీషియల్ డాక్యుమెంట్ కాదు మాకేం సంబంధం లేదని వాళ్ళు చెప్పింద్రంటే దీని ప్రస్తావనే తీసుకోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష కాబట్టి దయచేసి మిత్రుడు పాయల శంకర్ గారికి నా సూచన ఈరోజు ఈ ప్రభుత్వం ప్రతి నూట యాభై కుటుంబాలకు ఈరోజు ఇంటింటికి తిరిగి ఒకవేళ రెండు స్టిక్కర్లు వేసినా ఒక్క స్టిక్కర్ వేసినా అంటే రెండు రెండు సార్లు ముందు జాగ్రత్తగా ఎమ్మెల్యే గారు అని భయపడే ఉన్న రెండు రెండు స్టిక్కర్లు అతికిచ్చిన అధ్యక్ష బాగా పనిచేసిందని అభినందిస్తాడేమని ఈరోజు ఇందులో మేము ఏదైతే చెప్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ మేము ఇది ఓన్ చేసుకుంటున్నాం అధ్యక్ష మేము బాధ్యత తీసుకుంటున్నాం ఈరోజు ఇందులో మేము ప్రకటించే మేము ఈరోజు ఇందులో ఇందులో ఏదైతే మేము సమాచారాన్ని ఇచ్చినామో నూటికి నూరు శాతం మా ప్రభుత్వ అధికారులు ఇల్లు ఇల్లు తిరిగి పూర్తి స్థాయిల సమాచార సేకరణ చేసి ఆ సమాచారం ఇచ్చేస్తున్నాం అధ్యక్ష అదే విధంగా మిత్రుడు శ్రీనివాస యాదవ్ గారు కూడా మాట్లాడేటప్పుడు నేను విన్నా సరేగా దాని మీద పెద్ద చర్చ చేయదనుకున్నా కానీ ఇంత ఎక్స్టెన్సివ్ సమగ్ర కుటుంబ సర్వే చేస్తే మేము చేసిన ఈ ఇల్లు ఇల్లు తిరిగి చేసుకొచ్చిన సర్వేల అధ్యక్ష పాల్గొనోళ్ళ గురించి పేర్లు చెప్తా అధ్యక్ష ఈ సర్వే యాభై రోజులు జరిగింది ఒక్క రోజు కాదు ఇళ్ళ దగ్గర కూడా వెళ్ళారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎమ్మెల్యే గజ్వేల్ కల్వకుంట్ల తారక రామారావు గారు ఎమ్మెల్యే సిరిసిల్ల పన్నీరు హరీష్ రావు గారు ఎమ్మెల్యే సిద్దిపేట పద్మారావు గారు ఎమ్మెల్యే సికింద్రాబాద్ పల్ల రెడ్డి ఎమ్మెల్యే సికింద్రాబాద్ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్సీ మన అదొకటి అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా మా మిత్రులు పాళశంకర్ గారు కూడా తెలవాలి శ్రీమతి డీకే అరుణ మహబూబ్ నగర్ ఎంపీ అధ్యక్ష వీళ్ళందరూ సర్వేలో పాల్గొనకుండా నేను అడిగిన కొందరు మిత్రులను అందులో ఉన్న వాళ్ళని ఏందా సారు ప్రతిప ప్రధాన ప్రతిపక్ష నాయకుడు లేకపోతే వీళ్ళంతా మంత్రులు చేశారు ఎందుకు సర్వేలో పాల్గొనలేరు అంటే అన్నా నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన సర్వేలో ఇంతకుముందే చెప్పకనే పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు ఒక మాట మీరు ఇన్ని వివరాలు అడిగితే మా సార్ వాళ్ళు లెక్కిస్తారని ఐదవ పేజీ ఐదవ పేజీలో ఏముంది అధ్యక్ష మీ భూమి వివరాలు చెప్పండి అని అడిగినాం అధ్యక్ష ఒక దెబ్బకే చంద్రశేఖరరావు గారు తారక రామారావు గారు హరీష్ రావు గారు వీళ్ళందరూ ఎవరు సమాచారం ఇవ్వలేరు అధ్యక్ష ఇప్పుడు మనం మేము ఏం అడిగినాం అధ్యక్ష దీంట్లో అందరూ మూడు కోట్ల యాభై నాలుగు లక్షల నూట ముప్పై ఎనిమిది మంది సర్వేల పాల్గొంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ వివరాలు ఇస్తే భూముల వివరాలు అడగంగానే సర్వేల పాల్గొన్నారు అధ్యక్ష సర్వేల వాళ్ళు వెనకాల నుంచి ఆ శంకర్ని పాడు చేస్తున్నారు అధ్యక్ష అబద్ధాలు చెప్పి సెంటర్ మంచు అధ్యక్ష నాకు తెలుసు పర్సనల్గా కానీ ఆయనను కూడా ఖరాబ్ చేసి ఇన్ ఇంత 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 ముఖ్యమైన ఇంత ఇంపార్టెంట్ మనం చర్చ చేస్తుంటే ఈ తప్పుడు నివేదికలు తీసుకొచ్చి ఈ లెక్కలు మాట్లాడుతున్నారు అధ్యక్ష అధ్యక్ష నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా పంతొమ్మిది వందల ముప్పై ఒకటే కాదు అంతకంటే ముందు పంతొమ్మిది వందల నలభై ఒకటి యాభై ఒకటి అరవై ఒకటి డెబ్బై ఒకటి ఎనభై ఒకటి తొంభై ఒకటి రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు